జైలు నుండి ఇంటికి చేరుకున్నటువంటి అల్లు అర్జున్ను చాలామంది వచ్చి పరామర్శిస్తూ ఉన్నారు. అరెస్టు తర్వాత కనీసం అరెస్టు మీద ఎలాంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేయలేని చాలామంది అయితే క్యూ కట్టి అల్లు అర్జున్ని పరామర్శించి ఒక కాన్సర్న్తో కలిసిపోతూ అయితే ఉన్నారు. దర్శకుల దగ్గర నుంచి హీరోల దగ్గర నుంచి అందరూ వచ్చారు. రానా, నాగ చైతన్య, విజయ్ దేవరకొండ బ్రదర్స్, శ్రీకాంత్, ఇంకా అంతేనా, ఇంకొందరు వచ్చారు. వాళ్ళు వీళ్ళు, ఇంకా దర్శకులు వచ్చారు, సురేందర్ రెడ్డి, ఇంకా దిల్ రాజు గారు అయితే పాపం నిన్న నుంచి వెంబడే ఉన్నారు. ఇంకా కొందరు వచ్చారు. బట్ ఇక్కడైతే సుకుమార్ వీడియో బాగా వైరల్ అవుతుంది. చాలా ఎమోషనల్, అంటే ఒక ఏడ్చేశారు సుకుమార్. ఎందుకంటే అల్లు అర్జున్కి సుకుమార్కి ఏ స్థాయిలో బాండింగ్ ఉందో అందరికీ తెలుసు. Pushpa 2 director, Pushpa 1, Pushpa 2 director కూడా ఇప్పుడు సుకుమారే కదా ట్రెండింగ్లో ఉన్న మూవీ. సో అల్లూ అర్జున్ చూసి అసలు చాలా ఏడ్చేస్తే అల్లు అర్జున్ అంటే ఆ వీడియో బాగా ఎమోషనల్గా ఉంటారు, బాండింగే. సుకుమార్ని ఇట్లా పట్టుకొని ఇట్లా పట్టుకొని హత్తుకొని ఇట్లా ఇట్లా కన్నీళ్ళు ఇట్లా తుడవడం సుకుమార్ అల్లు అర్జున్. ఈ వీడియో బాగా ట్రెండింగ్లోకి ఉంది. మొత్తం మీద అక్కడైతే అల్లు అర్జున్ ఇంటికి పోయే దగ్గర నుంచి ఒక ఎమోషనల్ మూమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ భార్య గారి దగ్గర నుంచి మొదలుపెట్టిన, వాళ్ళ తమ్ముడు నుంచి వాళ్ళ భార్య గారి నుంచి మొదలుపెట్టి సుకుమార్ అయినా మొత్తం ఎమోషనల్గా. అండ్ చిరంజీవి గారి భార్య గారు వాళ్ళ మేనత్త, అల్లు అర్జున్ వాళ్ళ మేనత్త గారు ఎవరైతే ఉంటారో సురేఖ గారు, తనైతే ఈరోజు ఒక్కరే వచ్చారు. అంటే చిరంజీవి గారు అయితే రాలేదు. నిన్న వచ్చారు చిరంజీవి గారు వాళ్ళ భార్య గారు అల్లు అర్జున్ వాళ్ళ ఇంటికి అయితే. బట్ ఈ రోజు అయితే చిరంజీవి గారి వాళ్ళ భార్య గారు ఒక్కరే వచ్చారు. ఇంకా కుటుంబం నుంచి అంటే ఓవరాల్గా మెగా కాంపౌండ్ నుంచి ఇప్పటివరకు అయితే ఇంకెవరు వచ్చి అల్లు అర్జున్ కలిసినట్లు లేరు. బట్ నెక్స్ట్ వాళ్ళు ఏమైనా బిజీగా ఉన్నారేమో, వస్తారో వెళ్తారో పరామర్శిస్తారో. ఇంట్రెస్టింగ్. అంటే ట్వీట్ కూడా ఒకటి కూడా ఏం వేయలేదు. అండ్ ఇప్పుడు కానీ ఇప్పటివరకు అయితే ఎవరు డైరెక్ట్ వెళ్ళి అయితే ఎవరు మాట్లాడినట్లు కూడా లేరు. చూడాలి నెక్స్ట్ ఏమన్నా వచ్చి ఏమైనా పరామర్శిస్తారేమో.